మొత్తం ఈ గోలీ సోడాలు ఇవన్నీ. సరుకు దించుతాండము. ఇదంతా ఒక బిల్లు ఒక ట్రోలీలో దించేసాము. ఇంకా నెక్స్ట్ ఇంకో బిల్లు ఉంది, అది ఇంకో ట్రోలీలో దించేస్తాము. ఇంకో ట్రోలీ పెట్టాము. ఈ ట్రోలీలో ఇంకా మిగతా సరుకు దించేస్తాము. ఇవి గోలీ సోడా, కోకో కోలా, ఈ అమెరికా నుంచి జపాన్ నుంచి వచ్చే కోకో కోలా ఇది. ఫ్యాంటా, అది కూడా జపాన్ నుంచి వచ్చే ఫ్యాంటా. కిట్ క్యాట్, కిట్ క్యాట్ జపాన్ నుంచి వస్తుంది. మొత్తం అన్ని ఐటెంలు కూడా ఇంపోర్టెడ్ ఐటెంలు మొత్తం అన్నీ చాలా కాస్ట్లీ ఎక్కువ. మొత్తం సరుకు అయితే దించేసాము, బండి ఖాళీ అయిపోయింది. ఇంక లోపల పట్టుకెళ్తారు. పట్టుకెళ్ళి రిసీవ్ చేపించి లోపల పెట్టేసి నీర్ ఎక్స్పైరీ కానీ డ్యామేజ్ కానీ ఉంటే రాపించుకొని బయట తీసుకొస్తారు. తర్వాత నేను కంపెనీకి వెళ్ళిపోతాను, అంతే. ఇదే లోపల మా కంపెనీ స్టాండ్ మొత్తం అంతా. ఏదో ఈ అబ్బాయి హీరో చదువుతాడు చూడు. ఇది మొత్తం అన్నీ మా కంపెనీ ఐటమ్స్ మొత్తం అన్నీ చూడండి. ఇవి ఇండియాలో ఉంటాయి, ఇండియా నుంచే వచ్చాయి ఇవి చాక్లెట్లు. ఏమి రిటర్న్ సరుకు ఏమైనా ఉందా లేదా? ఉందా? రాపిచ్చి ఇవ్వండి. ఇదే మొత్తం మా కంపెనీ సరుకు మొత్తం అంతా. అటు సైడ్ కూడా ఉంది. ఇది కూడా మొత్తం ఈ గోలీ సోడాలు ఇవన్నీ. ఈ స్టాండ్లో ఉన్న ప్రతి ఐటెం కూడా బయట దేశాల నుంచి వచ్చినది మొత్తం అంతా, అంటే ఒరిజినల్.
వీడియో నచ్చితే లైక్ చేయండి. కువైట్ గురించి మరిన్ని వీడియోలు చూడడం కోసం కువైట్ లో నేను మన ఛానల్ని సబ్స్క్రైబ్ అండ్ ఫాలో చేయండి అబ్బా, ప్లీజ్.